नहीं रहते आपके लिए। सुरेंद्र जी साहब भी बहुत आपके लिए ये गुड़ी के बारे में बहुत सोचते थे सुरेंद्र जी साहब भी। और हम कभी भी आप लोगों को कुछ भी अगर चाहिए तो एक फोन कीजिए, हम आके आपके लिए यहाँ पर ठहरते हैं। और हमारे चेयरमैन साहब के साथ भी यहाँ पर आए हुए हैं, उन्होंने वाइस चेयरमैन साहब भी है, उनसे भी कुछ काम ले सकते हैं अपन गुड़ी का। आप लोग बेफिक्र रह के इतने अच्छे अपने चेयरमैन साहब भी और वाइस चेयरमैन साहब इतने अच्छे काम वाले हैं, कुछ भी चाहिए तो 5 मिनट में आप लोग अपने को हाजिर हो जाते हैं। साहब हमारे को ये चाहिए, साहब हमारे गुड़ी के वास्ते ये चाहिए, हम ये प्रोग्राम कर रहे हैं बोले तो अपने लिए कभी भी ठहरने वाले हैं। ऐसे नायक साहब है अपने साथ। अपन कोई परेशान होने की जरूरत नहीं है। अपन अच्छा यहाँ पर गुड़ी को डेवलप करेंगे, मिलजुल के अच्छे त्योहार करेंगे। ये मेरे को मौका दिए सोते को बहुत बहुत शुक्रिया। जय सेवालाल।
जय सेवालाल।
Thank you Akram భాయ్. దీనన్న ఒక 2 నిమిషాలు మాట్లాడు.
बोलो सेवालाल महाराज की जय। సేవాలాల్ మహారాజ్ జయంతికి వచ్చేసిన మన పెద్దలందరికీ, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మన సురేందర్ రెడ్డి నగర్ కాలనీ వాసులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మన బోయపల్లి కొండలరెడ్డి అన్న ముఖ్య అతిథి, రెడ్డి నాయక్ గారు, నా తోటి కౌన్సిలర్లు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. చాలా ఈసారి ఇక్కడ గుడి పెట్టడం జరిగింది. మంచిగా ఘనంగా చేస్తున్నందుకు సంతోషపడుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు.
బాలరెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
jaisevalalmaharaj కి జై. ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన మాజీ చైర్మన్ కొండలరెడ్డి గారికి, నాతోటి కౌన్సిలర్కి, కోఆప్షన్ మెంబర్కి, మాజీ సర్పంచ్, గ్రామ పంచాయత్ గ్రామ పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం చాలా హ్యాపీగా ఉంది, చాలా మంచిగా చేస్తున్నారు. ఇక్కడ ఇంతమంది ఎస్టీ వాళ్ళు ఉన్నారు నాకు తెలియదు, ఈరోజే చూస్తున్నా ఈ కాలనీలో ఇంతమంది ఉన్నారని. చాలా చాలా మంది హ్యాపీ. నేను ఎస్టీ అంటే మా విలేజ్ మున్సిపల్లో అనాజ్ కూడా దగ్గరనే చూసిన అంత జనాలని, తర్వాత ఇక్కడనే చూస్తున్నా, సంతోషం, హ్యాపీ. Thank you.
Narasimha 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా గుడి గురించి.
జై బోలో సేవాలాల్ మహారాజ్ కి
జై.
ఇక్కడికి ఈ శ్రీ శ్రీ సంత్ సద్గురు సేవాలాల్ మహారాజ్ 286 ఉత్సవాలకు ఇక్కడ narapally గ్రామంలో banjara వాళ్ళు చేయడం చాలా సంతోషంగా ఉంది. దీని ముఖ్య అతిథిగా విచ్చేసిన కొండలన్నకు, నాయక్ గారికి మరియు ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలకు, banjara సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ గుడి ప్రారంభం చేసుకుందామని కొన్ని ఇయర్స్గా వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు కాలనీవాసులు. banjara వాళ్ళకు ఒక గుడి అంటూ ఈ ఊర్లో లేకపోవడము, వాళ్ళు దీని మీద ప్రయత్నాలు చేయడము ఎన్నో రోజులుగా జరుగుతుంది. దీనికోసము కొంత జాగను ఈ ఊరి పెద్దలు కొంతమంది కలిసి ఇక్కడ ఏర్పాటు చేసుకోండి అని చెప్పడం జరిగింది. దీంతో వీళ్ళు ఇక్కడ ప్రోగ్రామ్స్ 2-3 ఇయర్స్గా చేయడం జరుగుతుంది. దీని నుంచి వెళ్ళి ఖచ్చితంగా ఇక్కడ గుడి కట్టుకోవడానికి వాళ్ళు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఊరి పెద్దల సహకారం తీసుకొని ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దానికి మా సహకారము, మా మున్సిపల్ నుంచి వెళ్ళి పెద్దల సహకారం అందరిది అందుతుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. చాలా.
Thank you.
ఈ గుడికి మీ సహకారం ఖచ్చితంగా ఉండాలి. local councillor మీరు అందరూ ఇక్కడ narapally వాసులు మరియు ఇక్కడ మాజీ కౌన్సిలర్గా వచ్చిన పోచమ్మ గారికి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Please watch, like, share and subscribe Akash Banjara YouTube channel.
narapally గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. ఈ పూజలు అయితే ఎప్పుడు నాకు తెలిసినప్పటి నుంచో 4 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఎప్పుడు చేస్తారు మంచిగా, అందరు కలిసికట్టుగా ఉండి దేవునికి పూజ చేయడం అనేది గొప్ప విషయం. అందరూ ఏకంగా ఉంటేనే ఏదైనా సాధించగలం. అందరూ ఎప్పుడు కలిసిమెలిసి ఉండి పూజలని కాకుండా ఏ పనైనా మన ఎంఎస్ఆర్ నగర్ కాలనీ వాసులు ఎప్పుడు ముందంజలో ఉండి అన్ని కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ముందుగా ఈ సంతుల సేవాలాల్ మహారాజ్ వర్ధంతికి చేసినటువంటి అందరికీ నమస్కారము. అయితే నేను నా పీరియడ్ వచ్చినప్పటి నుంచి ఈ సంత సేవాలాల్ ప్రతి సంవత్సరం నేను అటెండ్ అవుతున్నాను. అది చాలా ఘనంగా జరుపుకుంటాం. డాన్స్లు ఆడడం కానీ మహిళలు ఈ అన్న వాళ్ళందరూ అందరి సహకారం ఉంటుంది. అయితే ఈ గుడి నిర్మాణానికి నా వంతు సహాయం నేను ఎప్పటికీ ఉంటుంది.
Thanks for watching.
ఇక్కడ ఈ గుడి కోసం అనేసి స్థలం చూపించడం కూడా జరిగింది. అదే అయిపోతుంది. ఇంకా కూడా మన కాలనీ పెద్దలు వాళ్ళందరూ కూడా సహకారంతో ఈ గుడి నిర్మాణానికి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను.
అద్భుతమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఉంటున్నా. ఉదయకాల సమయంలో సేవాలాల్ జయంతిని పురస్కరించుకొని వీచేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఇక్కడ పండగ వాతావరణం చేస్తూ ఉన్నారు.
Thanks for watching.
కొంతమంది పెద్దలు, మాజీ కౌన్సిలర్లు కూడా మాట్లాడుకుంటూ ఆల్రెడీ స్థలం చూపెట్టేశాం ఇక్కడ కట్టుకోవడానికి. మా వంతు కూడా ఊరి తరపున కూడా మా వంతు సహకారం ఉంటది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు కూడా అందరికీ మేము చెప్పాం ఏంటంటే భక్తి మీరైనా
Please watch, like, share and subscribe
akashbanjara YouTube channel.
మేమైనా అందరం భక్తి చేస్తాం. చేసేటువంటి భక్తి ఒక పద్ధతి ప్రకారంగా చేస్తే బాగుంటుంది. పద్ధతి అనేటువంటి దాన్ని దేవుడుగా కొలిచేటువంటి మనము ఒక దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత, ఒక దేవునికి ఇవ్వాల్సినటువంటి గౌరవం, ఒక దేవునికి ఇవ్వాల్సినటువంటి ఆ విఘ్నత అనేటువంటి దాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మనం పండుగను చేయాలి. ఇటువంటి భక్తిని మన ఊర్లో కలిగి ఉండడం చాలా మంచిది. సో ఆ భక్తి కూడా అందరికీ కూడా శుభప్రదంగా ఉండాలని, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. జై సేవాలాల్.
ఇప్పుడు మన narapally మాజీ సర్పంచ్ శేషవన్న గారు 2 నిమిషాలు మాట్లాడారు.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
గౌరవ పెద్దలు వచ్చిన అందరు సభకి నమస్కారం. ఒకటి కాదు, అందరికీ నమస్కారం. कितना पाप हुआ जगत में अंदाज के बाहर चला, साधु संत का कृपा हुआ देश आज तक न टला। तो साधु संत का कृपा है बोल के अपन सब है। अपन हजारों लोग पाप कर रहे होंगे, लेकिन वो एक साधु संत दुनिया में है बोल के उसके ऊपर सब दुनिया तर रही सो है आज। ये आज हम कर रहे बोले तो हमारे से ही नहीं, पूरे आप बड़े जितने लोग आए हैं, इतने लोगों का आशीर्वाद से ये सब कुछ हो रहा। और ये आशीर्वाद आगे भी रहना बोल के हम बार बार वही प्रार्थना कर रहे हैं, एक को छोड़ के एक नहीं, सब पूरा गांव जो आदमी बड़े लोग आज जितने भी हैं, इन लोगों के आशीर्वाद से ये सब कुछ हो रहा। और आगे भी आशीर्वाद रहना और ये छोटा बड़ा एक मंदिर बन के रहना और मंदिर करके दिखाना बोल के यार ये बड़े लोगों को सबसे हम वही प्रार्थना कर रहे हैं, कैसा भी करके हमें थोड़ा साथ देना और इसके लिए थोड़ा मदद करना और आगे इसको और आगे बढ़ाने का काम करना बोल के हम सबको वही बार बार प्रार्थना कर रहे हैं।
Thanks for watching.
और ये लोग साथ देंगे बोल के भी हमारी एक आशा है, कैसा भी यहाँ मंदिर बनेगा और सेवालाल और माता का मंदिर बनेगा बोल के ये बहुत बड़ी आशा लगा के बैठे साहब। और एक बार मेहरबानी करना और सब पूरे एक को नहीं पूरों को बोल रहे ये मंदिर होके रहना बोल के बस। जय सेवालाल
महाराज की जय। बोल भवानी माता की
जय। ఇప్పుడు మాజీ కౌన్సిలర్ అయిన రవణ మాట్లాడాలి.
మరి సోదరులకు, నా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మాకు ఈ సేవాలాల్ కార్యక్రమం జరుగుతుందంటే మాకు ఇప్పటివరకు మాకు ఎప్పుడు తెలియకపోతుండే. మా banjara సోదరులు వచ్చి మా narapally నివాసం ఉండి మాకు ఇది చూపించడం, మేము దాన్ని బట్టి మేము నేర్చుకుంటాము.
Please watch, like, share and subscribe akashbanjara YouTube channel.
మా narapally సోదరులను బట్టి మేము ఇప్పటివరకు తెలుసుకుంటాం. చిన్న చిన్న చేస్తుంటే వాళ్ళని బట్టి మేము కూడా పోయి తెలుసుకున్నాం, అరే మహారాజ్ అంటే ఇట్లా ఇట్లా. తర్వాత మేము ఇప్పుడు ఈ మధ్య మేము కౌన్సిలర్ అయినాక అందరి కూడా వచ్చి మా సోదరులతో మేము తెలుసుకోవడం, అదే మహారాజు అని మాకు తెలుసుకుంది. ఈ కార్యక్రమం మా గ్రామస్తులు చాలా చక్కగా చేస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి. ఈ మధ్యలోనే ఒక 5-6 ఏళ్ళ సంవత్సరం నుంచి మాకు జాగా లేదు, గుడి లేదు అని అంటుంటే ఆ భగవంతుని దయ వల్ల, ఊరల దయ వల్ల, అందరి దయ వల్ల గ్రామం పెద్దలు అందరూ కలిసి ఈ స్థలాన్ని ఏదో ఆ దేవుడు
Thanks for
Watching.
అనుకుంటున్నాం మేము. అది అయ్యింది. దానికి కట్టనీకి కూడా ఈ మధ్య మధ్య అంటున్నారు. దానికి గ్రామస్తులదైనా మాదైనా అందరి సహకారం ఉంటుంది. మాతోటి అయినంత వరకు మేము కూడా సహకారం ఉంది. మేము ఈ కార్యక్రమం ముందు జరిపిస్తామని కూడా banjara సోదరులకు మేము తెలియపరుస్తున్నాము. ఇది ఇంత చక్కటి అవకాశం మన narapallyలో చేసుకుంటే, ఎందుకంటే పోచారం మున్సిపాలిటీలో అయ్యేది ఫస్ట్ అన్నది కూడా అయ్యేది ఇలాంటి కార్యక్రమం. అది కూడా మన narapally అవుతుంటాడు కూడా మనందరికీ కూడా మనం ఏ జన్మలో పుణ్యం చేసినాం కాబట్టి మనకి ఈ అవకాశం దొరుకుతుంది narapallyలో. మనం కాదనుకున్నాం. ఈ మధ్యలో మనకి narapally చుట్టుపక్కల ఘట్కేసర్ మండలంలోనే పోచారమే నంబర్ 1 ఉండే సేవాలాల్ మహారాజ్ది. తర్వాత మన గ్రామం వస్తుంది. ఇంకా పోచారపల్లి ఇంకా అన్నది కన్నా ముందు పోవాలి మన మహారాజ్ అని నేను కోరుకుంటూ ఈ అవకాశం
Thanks for watching.